నిర్మల్ జిల్లా భైంసాలో కేటీఆర్ ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తత నెలకొంది. కేటీఆర్ లక్ష్యంగా కొందరు వ్యక్తులు ఉల్లిగడ్డలు, టమాటాలు విసిరారు. కేటీఆర్ ప్రసంగిస్తుండగా అడ్డుకోవడానికి ప్రయత్నించారు. పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ప్రసంగం పూర్తి తర్వాత పోలీసులు అందరినీ చెదరగొట్టారు. రాముణ్ణి ఆరాధించేవారు ఎవరూ ఇలా ప్రవర్తించరని కేటీఆర్ మండిపడ్డారు.
ఏందే? ఏం కావాలి? ఏం కావాలి? చిల్లర పనులు చేయకండి, చిల్లర పనులు చేయకండి, చిల్లర కథలు చేయకండి. మీ ప్రచారం మీరు చేసుకోండి, చిల్లర కథలు చేయకండి. పోలీసు వాళ్ళు ఉన్నారా? పోలీసు వాళ్ళు ఉన్నారా? చచ్చిపోయినరా? ఏమే పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తలేదా? దమ్ము లేదా? చిల్లర కథలు చేయకండి, తన్నులు తింటారు. పోలీసు వాళ్ళు ఏమే డ్యూటీ చేస్తే తెలివి లేదా? దయచేసి దేవుడు అందరి వాడు. నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు? ఒక నిమిషం అడుగు, ఏం కాదు. రాముడు చెప్పిండా వీళ్ళకి రాలేమని? రాముడు చెప్పిండా రాలేమని? వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. ఇవాళ చాలా మంది ఉంటారు, మేము కూడా అంటాం, మేము కూడా జై శ్రీరామ్ అంటున్నాం. జై శ్రీరామ్. శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక బీజేపీ కాదు, బీజేపీ సభ్యుడు కాదు. నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు? ఒక నిమిషం అడుగు, ఏం కాదు. రాముడు చెప్పిండ వీళ్ళకి రాలేమని? రాముడు చెప్పిండా రాలేమని? నేను అనేదల్లా ఒకటే, ఇవాళ బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడొచ్చింది? బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడొచ్చింది? తెలియదు, ఎప్పుడొచ్చిందో తెలియదు. అట్లాగే కొండగట్టులో అంజన్ ఎప్పుడొచ్చిండు? తెలియదు. తిరుపతి వెంకన్న ఎప్పుడొచ్చిండు? మరి బీజేపీ ఎప్పుడొచ్చింది? 40 ఏళ్ళ కింద వచ్చింది. ఏదో వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. నేను అనేదల్లా ఒకటే, ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు, అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. గుజరాత్ ఒక తీరుగా చూసేటోడు గుజరాత్ ఒక తీరుగా చూస్తాడు, తెలంగాణను ఇంకో తీరుగా చూస్తాడు.